ఎవరు నమస్తే, నేను మీ సింపూర్ సిన్నోన్నే. అయ్యా ప్రతిసారి ఎరైటీ ఎరైటీగా తీసుకొస్తా ఉంటలా మీ ముందుకు అదే ఫుడ్. ఈరోజు కూడా మనం nellore నగరంలో ఉన్న టౌన్ హాస్పిటల్ లోపలికి వస్తే పప్పులీది దగ్గర కొండలు టిఫిన్ సెంటర్ అని అడిగితే ఎవరైనా చెప్పేస్తారు. అదిగో ఆ టిఫిన్ సెంటర్ దగ్గర ఉన్న ఇదిగో వేస్తా ఉన్నారు. ఇక్కడ ఫేమస్ ఏం తెలుసా? గుంత పొంగనాలు. గుంత పొంగనాలు నాకు తెలిసి nellore లో 2-3 దగ్గరలో ఉంటాయి. కానీ దానికన్నా మించి టేస్టబుల్గా మంచి ఫేమస్ అయిన సెంటర్ అంటే కొండల టిఫిన్ సెంటర్. రండి ఒకసారి చూపిస్తా. ఎవరు రండి, ఇదిగో గంటి పట్టుకొని వేస్తూ ఉంటాడు. అదిగో గుంత పొంగనాలు. అన్నా నమస్తే అన్న, ఏం పేరు మీ పేరా?
నమస్తే. భరత్.
భరత్. ఇప్పుడు ఇది పెను ఏడ దొరకదు నీ పెనులా?
ఇది తమిళనాడు తెచ్చింది అది.
ఈ గుంత పొంగనాలు అంటారు కదా, ఏమేం కలుపుతారు అసలు?
అవును.
ఫస్ట్ ఇది ఏందో గంటి ఉంది, లోపల పిండి నీళ్ళ నీళ్ళగా ఉంది, ఏంది అసలు చెప్ప?
అల్లం తెల్లగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్,
అసలు మెయిన్ దోశ పిండి ఉందా లేదు దీంట్లో?
అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ అదిగా చెప్పాల్సింది అయితే.
పిండి అంటే అదే కదా,
పిండిలో ఎన్ని కలుపుతావు? పిండిలో ఎన్ని కలుపుతావు? కలిపేసి దాంట్లో వేయడమే.
అంతే. ఇంకేయాల,
ఆయిల్ ఫస్ట్ ఆయిల్ పోయాలా?
లైట్గా ఆయిల్ పోయాల.
ఆయిల్ పోసి తర్వాత గంటితో వేయాలి.
అవును.
అన్న ఇది nellore లో ఏడ అంత కనుమరుగైపోతున్నాయి గుంత పొంగనాలు, ఏడ లేవు నాకు తెలిసి. మీ దగ్గర ఫేమస్ అంట కదా.
15 సంవత్సరం పెట్టి ఉండాలడా.
ఇప్పుడు గుంత పొంగనాలు ఎన్ని గంటల నుంచి వ్యాపారం జరగద్దాడా?
4 to 8 అంతే.
సాయంత్రం. ఏం పొద్దున పూట బెటరా?
పొద్దున పూట పోదు,
నువ్వు భలే బిజీగా ఉండవు నువ్వు సమయం.
పొద్దున పూట ఉండదు నాదే. పొద్దున మామూలు ఇడ్లీ దోశ తింటారు కానీ అది తింటారు కదా. ఈ snacks లెక్కలు వస్తుల్లా అందుకోసరం
అవును, అందుకనే సాయంకాలమే పెడతారు.
సాయంకాలం పూట ఒకటే
అన్న నాకు తెలిసి 15 సంవత్సరాల పైన అనుకుంటా ఈ అంగడి చరిత్ర.
అంతే. 15 లోపు.
కరెక్ట్గా 15 సంవత్సరాలా? ఎప్పటి నుంచి ఇదిగో ఇదే తోపుడు బండి మీద పెట్టున్నారా?
ఇదే బండి, సేమ్ ఇదే బండి, ఇదే సెంటరే.
అంటే ఎట్లుంటుందన్న ప్లేటు? 10 రూపాయల 20 రూపాయల?
10 రూపాయలు 4.
10 రూపాయలకి 4 ఇస్తారు. అబ్బా సూపరు. ఇప్పుడు ఎంత కావాలంటే అంత తినొచ్చు, కానీ డబ్బులు కట్టాల్సిందే కదా.
డబ్బులు కడిపోతే ఇక్కడ ప్లేట్ కడగాల.
అంటే ఎన్ని సినిమాలు చూపిస్తూ ఉంటారు, నిజంగానే చూపిస్తారు ఎన్ని? ఓ జాగ్రత్తగా ఉండాలి. నేను డబ్బులు కట్టేస్తలే, ఇబ్బందిలే, డబ్బులు ఇచ్చే పోతా నేను. ఎవరు అదే సంగతే. ఇదిగో ఫస్ట్ ఇది దోశ పిండి, అంటే పిండి మామూలుగా దాంట్లో అల్లము, ఎర్రగడ్డ ముక్కలు, చిన్న చిన్న ఇదిగో కరివేపాకు కనిపిస్తుంది. పలస కలుపుకొని ఈ బాండట్లో నూనె వేసుకొని దీన్నే పొంగనాలు గుంత పొంగనాలు, దీన్నే గుంత పొంగనాలు బాండలు అంటారు. ఈ బాండలు ఆయిల్ వేసుకొని అటు పోసుకొని తిప్పుకుంటా ఉండాలి. ఎవరు ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఫస్ట్ ఇది పిండి అయ్యా, పిండి పలస కలుపుకొని ఈ పిండిలో ఎర్రగడ్డలు, దాని తర్వాత అదిగో అల్లం ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, క్యారెట్, కరివేపాకు అట్టట చిన్న చిన్న ముక్కలుగా పలస కలుపుకొని ఇదిగో ఈ బాండలే, ఇది గుంత పొంగనాలు, గుంత పొంగనాలు బాండలు అంటారు వాటిని. ఈ బాండల్లో నూనె లైట్గా వేసుకుంటారనమాట. ఆ పలసగుండే పిండి ఒక పక్క కాలిన తర్వాత మళ్ళీ వెంటనే తిప్పుతా ఉండాల, తిప్పకపోతే మాడిపోద్ది. టేస్ట్ ఎట్టుందన్నా?
బాగుంది, టేస్ట్ బాగుంది కదా తినేది.
అది తింటా మాట్లాడలే, ఇబ్బందిలే. 15 సంవత్సరాల చరిత్ర కదా ఇది అంగడికి.
అవును,
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంటారు ఇక్కడికి?
రోజు ఇక్కడనే ఉంటామా?
ఇక్కడే ఉంటావు కాదనలా, కానీ తినడానికి రోజు వస్తావు ఏమి?
రోజు మార్చి రోజు వస్తూ ఉంటాం.
అది కాదు నేను అడిగేది. సర్లే పెద్ద ఏమనుకోబాక, నువ్వు తిను, మళ్ళీ నువ్వు నా మీద కోపడేటట్టున్నాడు ఈ మనిషి. సరే సరే తినలే తినలే.
టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. పెద్ద పెద్ద స్టార్ హోటల్ కూడా పనికిరావు. Heavy cost rates, lowest rates. చిన్నోడి నుంచి పెద్దోడి వరకు తినొచ్చు ఇక్కడ.
10 రూపాయలకే
4 20 రూపాయలు మస్తు,
కడుపు నిండిపోద్ది.
అంతే, తిరుగులేదానికి. నాకు తెలిసింది అది.
ఇప్పుడు ఏడేడికి తింటేనే బాగుంటుంది.
వేడిగా రాకపోయినా కూడా బాగుంటుంది ఇక్కడ. ఆల్మోస్ట్ వేడి వేడిగానే వెళ్ళిపోద్ది ఫుడ్. సూపర్ అంతే ఐటమ్. ఇడ్లీ కానీ, దోశ కానీ, పొంగనాలు కానీ హెవీ నెంబర్ 1. వీళ్ళ ఐటానికి తిరుగులే. నేను రోజు వస్తా, వీళ్ళు తెరిసేయడమే ఆలస్యం, మేము వచ్చేస్తాం.
ఎవరు ఒకసారి లోపలికి రండి, ఎందుకంటే అసలు మెయిన్ అన్న ఉన్నాడు కొండలన్న, ఆ కొండలన్నతో మాట్లాడదాం. ఇక్కడ చూస్తే అదిగో అరిటాకు వేసాడు, పార్సల్ కడతా ఉంటాడు. అన్న అన్న నమస్తే అన్న, ఎటన్నా బాగుంటావా?
చెప్పునా? బాగున్నా.
సరే అన్న, ఇప్పుడు ఈ అంగడికి 15 సంవత్సరాల పైన చరిత్ర అంటున్నారు. అసలు ఎప్పుడు వ్యాపారం స్టార్ట్ చేసావు, ఏ సంవత్సరంలో?
అవి ఎవరికి గుర్తుంటుందా? 2014లోనే చేసి ఉంటాం, స్టార్ట్ చేసి ఉంటాం.
15 సంవత్సరాలు అన్న చరిత్ర.
ఇప్పుడు 2021 కదా ఇదే, 2014, 2006, 2007 చేసి ఉంటాం అంతే. అదే ఒక సంవత్సరం అటు ఇటు ఉంటుంది కదా, కరెక్ట్ చెప్పలేం కదా.
చాలా దగ్గరలో పొంగనాలు, గుంత పొంగనాలు అనేది అంతగా నెల్లూరులో ఏడా దొరకవు. మీకు అసలు ఈ ఐడియా ఏ విధంగా వచ్చింది మీకు గుంత పొంగనాలు వేయాలని?
మామూలు ఫస్ట్ నుంచి అదే అలవాటు. మా ఊరు కూడా, మాది ఊరు మామూలు మార్కాపురం మాది. ఇక్కడికి వచ్చిన కానీ అదే వేస్తూనే ఉన్నాం, శారదా స్కూల్ ఉన్న కానీ కూడా అది అట్ట అలవాటు, అదే అదే అలవాటుగా మనకి బాగా అదే బాగా అయ్యే బాగా పోతాయి. దోశ కంటే కూడా అయ్యే కూడా అట్లాగా కొంత ఫేమస్ అనమాట బాగా వాళ్ళ
అంటే ఇక్కడ వచ్చే వాళ్ళందరూ బాగా తినిపోతారు కదా, అంటే అటు వేసింది అట్ట వేయడం, అటు తినేయడం.
అంతే. అటు అటు వేయటం, అటు తిని వెళ్ళిపోవటం అంతే, ఇబ్బంది ఏం లేదు, మిగిలేది ఏం లేదు.
ఇక్కడ పొంగనాలతో పాటు, గుంత పొంగనాలతో పాటు ఇక్కడ ఏమేమి ఉంటాయి అన్నాడు?
ఏం ఉదయం సాయంత్రం దోశ ఇడ్లీ అంతే, బాగుండు అంతే. నాలుగే ఉండేది, ఇంకేం ఉండవు.
ఎక్కువగా అమ్ముడిపోయేది గుంత పొంగనాలు.
గుంత పొంగనాలు ఎక్కువ, అది ఒక రాయలు తక్కువ ఉంటుంది కాబట్టి అది ఇక్కడ అమ్ముడుపోద్ది.
ఏమేమి ఇస్తారు దీంట్లోకి నంచుకోను?
చట్నీ, ఎర్రగారం, కారపొడి, అల్లం చట్నీ.
ఎర్రగారం అంటే మన nellore వ్యవహారమే.
అల్లం చట్నీ ఉంది, కారపొడి ఉంది, చట్నీ.
ఎవరు ఇదిగో మొత్తానికి ఒక ప్లేట్ ఇచ్చారు నాకు. ప్లేటు దాని మీద అరిటాకు, ఇదిగో ప్లేట్ పొంగనాలు, గుంత పొంగనాలు వేడి వేడిగా ఉంటాయి. మా బడవ స్వామి కాలిపోతున్నాయి. ఒక్క నిమిషం టేస్ట్ చెప్పలే మీకే ఏ విధంగా ఉండదు అనేది చెప్పేస్తా. అబ్బా, అసలు తింటున్నట్టు లేదు, మెత్తగా వెళ్ళిపోతుంది, భలే మెత్తగా ఉంది. గుంత పొంగనాలు బాగుండే. ఎర్రగారం మెయిన్, ఎర్రగారం nellore ఎర్రగారం ఫేమస్. అది ఇలా మన వ్యవహారం. మరో వ్యవహారంతో మళ్ళీ మీ ముందుకు వస్తే ఏమంటారా? మా కెమెరా వంశానుతో సింహపూర్ సుజిత్తు nellore నుంచి.